ఈరోజు మన ప్రాణానికి ముప్పు ఏంటి? షుగర్ వ్యాధి. తీపి అనేది మీరు ఇష్టం వచ్చినట్టుగా తింటే, తినటం తప్పు కాదు, హద్దు మీరి తినటం. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు పళ్ళు ఊడిపోతాయి, ముఖం వాడిపోద్ది, కళ్ళు తొందరగా గుడ్డితనం వచ్చేస్తుంది, ఒళ్ళు నీరసం అయిపోద్ది, నిలబడలేరు, నడవలేరు షుగర్ వచ్చే వాళ్ళకి. మరి వీళ్ళకి డాక్టర్ ఏం చెప్తాడు? మీరు తీపి ఇచ్చే ఏ పండైనా ఏ వస్తువు అయినా మీరు తినకూడదు అంటాడు. మరి అలాగే బిపి, blood pressure. Blood pressure అనేది కొవ్వు, చెడ్డ కొలెస్ట్రాల్. జంతువులన్నిట్లోనూ మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది, చెడ్డ కొలెస్ట్రాల్ ఉంటుంది. మన శరీరంలో కూడా మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది, చెడ్డ కొలెస్ట్రాల్ ఉంటుంది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొలెస్ట్రాల్ నీకుంది అనే విషయం కానీ టెస్టులో ఎక్కడైనా తెలిసిందా, పంచదారను చూడగానే భయపడిపోవాలి నువ్వు, ఉప్పు చూడగానే భయపడిపోవాలి నువ్వు. ఇవి బ్లడ్లోకి తొందరగా కరిగిపోయిపోతాయి. వెళ్ళటం వలన రక్తనాళాల్లో రక్తం ప్రవహించే నీ శరీర గుండెకు వెళ్ళే నరాలలో కొవ్వు గడ్డగట్టేసి ఆ నరాల్లో చుట్టూ గోడలకి అల్లుకుంటూ ఉంటుంది. ఇప్పుడు కాలువను తొడవలేదనుకోండి, కాలువ ఎలా ఉంటుంది? నాచు పట్టేసి అక్కడక్కడ ఏదేదో అడ్డగించి ఈ నీరును పోనివ్వదు, లేకపోతే నెమ్మదిగా వెళ్తుంటుంది. మన శరీరంలో క్రొవ్వుతో ఉన్నవి ఎక్కువగా తిన్నాం అనుకోండి, ఏదో కొవ్వు ఉంటుంది తినడానికి రుచిగా ఉంటుంది అనుకోకండి, అవి తినటం వల్ల చాలా ప్రమాదం. అందువలన డాక్టర్లు అంటారు, కొవ్వు పదార్థాలు తినకండి, కొవ్విన వాటిని ఎక్కువగా తినకండి, తగ్గించుకోండి. అలాగే షుగర్ వ్యాధిగ్రస్తులు తీపి వస్తువులు ఏవి ముట్టుకోకండి. అన్నం ఉందా, అన్నం కూడా తీపే, అన్నం కూడా తినొద్దంటాడు డాక్టర్. షుగర్ వ్యాధిగ్రస్తులు అన్నం కూడా తినకూడదు, ఎందుకంటే అందులో షుగర్ ఉత్పత్తి ఎక్కువగా అవుతుంది, తెల్లనివి. కనుక ప్రియులారా, ఈ రోజుల్లో ఆ రోగాల బారిన పడిన వాళ్ళని దేవుడు సృష్టించిన వాటిని తినొద్దంటున్నాడు.
ఈ వ్యాధిని పడిన వాళ్ళు, నేనే షుగర్ వ్యాధిలోనూ పడ్డాను, కొలెస్ట్రాల్ వ్యాధిలోనూ పడ్డాను. దీనివల్ల హార్ట్ అటాక్ కానీ బ్రెయిన్ అటాక్ కానీ సడన్గా జరుగుతుంది. తలకాయలో ఉన్నవి తల వెంట్రుక కంటే సన్నని నరాలు దారాలుగా ఉంటాయి ఈ బ్రెయిన్లో. అవి అందులో పడే రక్తం ప్రవహిస్తుంటుంది. అందులో రక్తం ప్రవహించడం అంటే ఎంత కష్టమో మీరు ఆలోచించండి. అందులో కానీ ఏదైనా కొవ్వు కక్కుర్తుపడి బిర్యానీలు తిండాలు, ఫ్రైలు ఎక్కువగా తిండాలు, ఫ్రైలు ఎక్కువగా తినకూడదు. మీరు ఫ్రైలు తినకూడదు. బర్గరా బర్జరా అది తినకూడదు. కేఎఫ్సి తినకూడదు, పిజ్జా తినకూడదు. చూసారా, ఇలాంటివన్నీ తినకూడదు. ఫ్రైలు ఎక్కువగా ఇష్టపడకూడదు. వేపుళ్ళు ఏవి కూడా మీరు తినకూడదు. అందులో మరి సోయాబీన్ ఆయిల్ ప్రాబ్లమెటిక్ ఆయిల్, అది జిగురు ఎక్కువ దానికి. అదేవిధంగా ఒక్క వేరుశనగ నూనె తప్ప నువ్వుల నూనె నెమ్మదిగా మీరు లైట్గా వేసుకొని తినొచ్చు. రోజుకి డాక్టర్ అన్నాడు, ఒక స్పూన్ ఆయిల్ తినండి సార్ సుందరరావు గారు అన్నాడు. ఒక స్పూన్ ఆయిల్ తినాలి ఆ రోజుకి. మనం అన్నం తినగలమండి? ఎక్కువ కాలం బతకాలంటే అవే తినాలండి. ఆయిలీ ఫుడ్స్ అస్సలు తినకూడదు. కనుక నా శరీరం ఈ రోగాలను తట్టుకోలేని పరిస్థితికి వచ్చింది కనుక కొన్నిటిని తినుట మానేయాలి. బైబిల్లో దేన్నైనా తినేయమన్నాడు కదండి నువ్వు ఇక్కడ అంటే కుదరదు. బైబిల్లో ఏదైనా తినేయమన్నాడు కదా దేవుడు అని అన్నారనుకోండి, ఇక్కడ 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 అంటే కుదరదు. ఎందుకంటే మీరు ఏదైనా ఎప్పుడు తినాలంటే ఆరోగ్యంగా ఉన్నప్పుడు, బీపీ షుగర్ మీకు లేనప్పుడు మీరు తినొచ్చు.